అంటే చాలామందికి ఏంటంటే గుండెపోటు కాడియాక్ అరెస్ట్ రెండు ఒకటే అనుకుంటారు అది రెండు ఒకే విధమైన జబ్బ అని చాలామంది లోపల సందేహం ఉంటుంది మామూలు ఏంటంటే కాడియాక్ కరెస్ట్ అంటే నార్మల్ ఏంటంటే గుండె నిరంతరంగా కొట్టుకుంటుండదు అంటే ప్రతి దాని కంపల్సరీ ఒక నిమిషానికి అరవై నుంచి ఎనభై వరకు అది గుండె అనేది కొట్టుకోవాల్సి ఉంటుంది అంటే ఎప్పుడైతే గుండె సరిగ్గా కొట్టుకోవడం వల్ల గుండె శరీరానికి బ్లడ్ సప్లై చేస్తుంది సర్పులేషన్లో ఇక్కడ ఏమైందంటే కాడే ఖర్చు అంటే గుండె అంటే ఇట్ స్టాప్స్ బీటింగ్ అంటే హార్ట్ కొట్టుకోవడం ఆగిపోతుంది అంటే హార్ట్ కొట్టుకోవడం ఆగిపోతుంది కాబట్టి శరీరంలోని వివిధ అవయవాలకు బ్లడ్ సప్లై అనేది ఉండదు ఎప్పుడైతే బ్లడ్ సప్లై ఉండదో మనకు ఒక టూ టు త్రీ మినిట్స్ లోపల మెదడ్ అనేది అతి సున్నితమైన ఆర్గాన్ కాబట్టి బ్రెయిన్ డెత్ అయ్యే అవకాశం ఉంటుంది అదేవిధంగా లివర్కు బ్లడ్ లేక కిడ్నీకి బ్లడ్ లేక ఇవన్నీ అవయాలు అనేది డ్యామేజ్ అయిపోవడం ఆర్గాన్ డిస్ఫంక్షన్ అంటాం అంటే మల్టిపుల్ ఆర్గాన్స్కు బ్లడ్ సప్లై లేక ఆర్గాన్స్ డిస్ఫంక్షన్కి వెళ్ళి వాటికి సంబంధించిన ఎఫెక్ట్స్ రావడం వల్ల పేషెంట్ కోమాలకి వెళ్ళి బయటకు వచ్చే అవకాశం ఉంటుంది అంటే ఒకవేళ రికవరీ అయినా ఎప్పుడైనా సిపిఆర్ చేసిరు కాక్ మసాజ్ చేసిరు వెంటిలేటర్ ప్రొవైడ్ చేసిరు సో ఎంత తొందర వీలైతే అంత తొందరగా సిపిఆర్ చేసి రివైవ్ చేసిన పేషెంట్స్లో మనకు బ్రెయిన్ డెత్ కాలేదు ఆర్గాన్స్ డ్యామేజ్ కాలేదు అంటే వాళ్ళు రికవరీ కంప్లీట్గా అయ్యే అవకాశం ఉంటుంది డిలే అయితే ఏంటంటే వాళ్ళు రికవరీ కారు సో కాడాక్ అరెస్ట్ వచ్చినప్పుడు గా మనము చెస్ట్ మీద అంటే పట్టుకు లోయర్ హాఫ్ ఆఫ్ ది చెస్ట్ మీద మనం రెండు చేతులు పెట్టి అట్లీస్ట్ వన్ టు ఇంచెస్ దానికి ప్రెస్ చేయడం వల్ల గట్టిగా ప్రెస్ చేయడం వల్ల అంటే ఆల్మోస్ట్ హండ్రెడ్ కంప్రెషన్స్ ఇవ్వాలి చెస్ట్ కంప్రెషన్స్ పర్ మినిట్ అట్లా ఇవ్వడం వల్ల మనకేందంటే హార్ట్ పంప్ చేస్తలేదు కాబట్టి నుండి నాకు కంప్రెస్ చేయడం వల్ల హార్ట్ను స్క్వీజ్ చేసి మన సర్కులేషన్ మెయింటైన్ చేస్తుంది అదే టైంలో మౌత్ టు మౌత్ బ్రీతింగ్ కూడా మెయింటైన్ చేయాల్సి వస్తుంది అంటే ఆక్సిజనేషన్ మెయింటైన్ చేయడానికి సో ఈ రెండు చేయడం వల్ల అంతట్లో ఇది ఎంతవరకు కంట్రన్యూ చేయాలంటే ఏదైనా అంబులెన్స్ వచ్చేవరకు ఏదైనా నియర్ బై ప్లేస్ నుంచి ఏదైనా డాక్టర్ వచ్చేవరకు లేకుంటే పారామెడికల్ స్టాఫ్ వచ్చి సపోర్ట్ ఇచ్చే వరకు ఇది మనం కంటిన్యూ చేయాల్సి ఉంటుంది అదేవిధంగా హార్ట్ అటాక్ అంటే ఏంటంటే గుండె రక్తనాళంలో అడ్డంకులు ఏర్పడి ఆ గుండె కండరానికి రక్త సరఫరా లేకపోవడం వల్ల ఆ కండరం డ్యామేజ్ అయ్యి హార్ట్ అటాక్ కట్టం సో హార్ట్ అటాక్ అంటే రక్త సరఫరా తగ్గి కుండె కండరం డ్యామేజ్ కావడాన్ని హార్ట్ అటాక్ అంటాం అటాక్ మ్యాసివ్గా ఉన్నప్పుడు పెద్ద ఏరియా వచ్చినప్పుడు అంటే లార్జ్ బ్లడ్ వేదులు బిగినింగ్లో బ్లాక్ అయినప్పుడు హార్ట్ అటాక్ మేజర్గా వచ్చినప్పుడు ఆ పేషెంట్ సడన్గా గుండె ఆగిపోయి కాడియాకరెస్టుకు లోనయ్యే అవకాశం ఉంటుంది అంటే కాడియాకరెస్టు రకరకాల కారణాలతో రావచ్చు అందులో హార్ట్ అటాక్ ఒక కారణం అటాక్ వచ్చిన వాళ్ళందరికీ కాడియాకరెస్ట్ వస్తుందని కాదు అప్పుడప్పుడు ఏంటంటే కొద్దిమందికి వెంట్రులర్ అథిమియాస్ లేకుంటే ఎలక్ట్రలైట్ ఇంబాలెన్స్ పొటాషియం తక్కువ కానీ ఎక్కువ కానీ అయినప్పుడు అదేవిధంగా కొన్ని రకాల డ్రగ్స్ వల్ల కూడా రావచ్చు అదేవిధంగా వైరల్ ఇన్ఫెక్షన్స్ మైకాడైటిస్ అని అంటే స్వతహ కొద్దిమంది మనకు కాడిమోప్తిస్ అంట గుండె కండ్రాలు జబ్బద్దు అదేవిధంగా కండక్షన్ సిస్టమ్కు సంబంధించిన జబ్బులు అంటే వాటి వల్లలో కూడా షార్ట్ క్యూటీ అని క్యూట్ లాంగ్ క్యూటీ కానీ ఇట్లాంటివి ఉన్నప్పుడు కూడా కార్డియాకరెస్ట్ రావచ్చు సో కార్డియాకరెస్ట్ అంటే గుండె అంటే హార్ట్ బీటింగ్ స్టాప్ కావడము అదే హార్ట్ అటాక్ అంటే గుండె రక్తం గుండె కండరానికి రక్తం తగ్గిపోయి అటాక్ రావడాన్ని హార్ట్ అటాక్ అంటాం